కేఏ పాల్పై ఈ సెక్షన్ల కింద కేసు నమోదు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్పై పంజాగుట్ట పోలీసులు లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. కేఏ పాల్ కార్యాలయంలో ఓ యువతి 24 అమెరికన్ కోఆర్డినేటర్గా పనిచేసింది. నైట్ షిఫ్ట్ పనిచేస్తున్నప్పుడు తనను కేఏ పాల్ అసభ్యకరంగా తాకడం, వాట్సప్లో అసభ్యకర సందేశాలు పంపడంతో ఈ నెల 12న పని మానేసింది. ఆమె ఫిర్యాదు మేరకు కేఏ పాల్పై బి.ఎన్.ఎస్ 75, 76, 78 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.